ఈరోజు మన జిల్లాలో స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్న ఈ సభకి అధ్యక్షులుగా ఉన్న మన మున్సిపల్ చైర్మన్ గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, మైనారిటీ కమిషన్ చైర్మన్ గారికి, అడిషనల్ కలెక్టర్ ఎల్బి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్కి, డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ గారికి, మిగిలిన అందరికీ కూడా నమస్కారం. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న అంగన్వాడీ టీచర్స్కి, ఆశా వర్కర్స్కి, ఏఎన్ఎంస్కి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న కాలేజ్ విద్యార్థినులందరికీ కూడా నమస్కారం. సో మీ అందరూ మాట్లాడాక ఇంకా నాకేం మాట్లాడాలో తెలియటం లేదు. మీరందరూ కూడా చాలా చక్కగా చెప్పారు స్వచ్ఛదనం పచ్చదనం అంటే ఏమిటి, మనం ఎందుకు చేసుకోవాలి అని చెప్పి. సో ఇక్కడ ఉన్న ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ ఫంక్షనరీస్ అందరూ ఎవరైతే ఉన్నారో, విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ కానీ, హెల్త్ కానీ, తర్వాత మన ఇందాక చెప్పడం మర్చిపోయాను, మన ఎస్హెచ్జి స్వయం సహాయక సభ్యులు అందరికీ కూడా, మెప్మా నుంచి ఉన్న ఆర్పీలందరికీ కూడా నమస్కారం. సో ఈ రోజు మొదలుపెట్టి మనం ఒక 5 రోజులు జిల్లాలో ఈ కార్యక్రమాలు చేసుకుంటాం. ఈ కార్యక్రమంలో 2 అంశాలు, ఒకటి స్వచ్ఛదనం, ఒకటి పచ్చదనం, రెండు కూడా చాలా ఇంపార్టెంట్. సో చెట్లు నాటడం ఎంత ఇంపార్టెంటో మనం ఫస్ట్ ఈ క్లీన్లీనెస్ కార్యక్రమాలు, మన ఇల్లు క్లీన్ చేసుకోవడం, మన ఊరు క్లీన్ చేసుకోవడం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. అందులో కూడా ఇది మనకి జ్వరాలు వచ్చే కాలం. మీరు పేపర్లు కానీ న్యూస్ కానీ చూస్తుంటే మెల్లగా కొంచెం డెంగ్యూ కేసులు అక్కడొకటి అక్కడొకటి అనేవి వస్తూ ఉన్నాయి. తర్వాత చికెన్ గున్యా లక్కీగా మన జిల్లాలో రాలేదు, మలేరియా కూడా ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. దోమలు ఎప్పుడైతే దోమలు పెరుగుతాయో, దోమలు ఎందుకు పెరుగుతాయి అంటే మీరందరూ చెప్పారు, మనకి ఎక్కడికక్కడ చెత్త పడేసి ఎక్కడికక్కడ నీరు నిల్వ ఉంటే అక్కడ ఆ దోమలు గుడ్లు పెట్టి ఇంకా కూడా చాలా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముఖ్యంగా ఈ 5 రోజుల్లో మన ఫోకస్ మన ఊరు, మన ఇల్లు, మన ఇంట్లో ఎక్కడెక్కడైతే నీరు నిల్వ ఉంటుందో అన్ని క్లీన్ చేసుకోవాలి. మనం చూస్తాం అక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి, లేకపోతే కొబ్బరి చిప్పలు ఉంటాయి, లేకపోతే ఇంకా ఏమైనా గిన్నెలు అంటే పాడైపోయినవన్నీ పడేసి ఉంటాం. వాటిలలో అంత నీరు చేరి ఉంటుంది, మనం పట్టించుకోం. అక్కడి నుంచే మనకి దోమలు వస్తాయి. సో మన ఇల్లు ముందు మనం తిరిగి వెళ్ళాక ఫస్ట్ మన ఇంట్లో ఎక్కడా కూడా అలాంటి ప్రదేశాలు లేకుండా చూసుకోవాలి. తర్వాత మన వీధిలో కూడా చాలా చెత్త పడేస్తారు. ఇప్పుడు మనం వెళ్ళి టౌన్ లో చూస్తే మన డ్రైన్స్ ఉంటాయి, ఇంకేదో ఇంట్లో చెత్త కూడా తీసుకొచ్చి డ్రైన్ లో వేసి ఉంటారు. అట్లాగే రోడ్డు పక్కన చూస్తే పొద్దున్న మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేసినా మళ్ళీ మధ్యాహ్నానికి చెత్త అక్కడక్కడక్కడక్కడ చెత్త మళ్ళీ కనిపిస్తానే ఉంటది. ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇందాక ఒక అమ్మాయి వచ్చి ప్రోగ్రామ్స్ జరిగినప్పుడే క్లీన్ చేస్తారు అని చెప్పింది. కరెక్టే, ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు క్లీన్ చేస్తారు. బట్ అది కాకుండా రోజు కూడా టౌన్ని క్లీన్ చేయడానికి వాళ్ళు వాళ్ళకి ఉన్న వ్యవస్థని బట్టి క్లీన్ చేయడం జరుగుతుంది. బట్ వాళ్ళు క్లీన్ చేసిన కూడా మళ్ళీ చెత్త వేస్తారు. ఎవరు వేస్తారా చెత్త అంతా? ఎవరు వేస్తారు? మనమే వేస్తాం. సో మనం ఏదో వాటర్ బాటిల్ ఇలా తాగేస్తాం, అక్కడ ఎక్కడంటే అక్కడ ఎక్కడ పడేస్తున్నాం అనేది మనం చూసుకోం. మీరు ఏదో బిస్కెట్ ప్యాకెట్లు తింటారు, లేకపోతే ఆ చిప్స్ తింటారు, మీరు బయటకు వెళ్ళినప్పుడు ఏదో తింటారు, ఆ ప్యాకెట్లన్నీ ఎక్కడ వేస్తారు? మీరు డస్ట్బిన్ ఎక్కడుంది అని ఎత్తుక్కుంటే వెళ్ళి వేస్తారా? వేస్తున్నారా? ఎవరో కొంతమంది వేస్తూ ఉండుంటారు, అందరూ వేయరు. సో ఇదంతా కూడా ప్లాస్టిక్ కూడా మీరు చూస్తే ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ ఏదైతే ఉందో అవి చిన్న చిన్నవి అంతా కూడా వెళ్ళి మనకి మనం తాగే నీటి ద్వారా కానీ మనం తినే ఆహారం ద్వారా కానీ మన బాడీలోకి ఆ ప్లాస్టిక్ వెళ్ళిపోతూ ఉంది. మనకే కాదు, తర్వాత బయట నీళ్ళలో కలుస్తుంది, ఆ నీళ్లు తాగే పశువులు ఉంటాయి, పక్షులు ఉంటాయి. అసలు మొత్తం ఈ ప్లాస్టిక్ ఎంత ప్రాబ్లం అయింది అంటే ఫ్యూచర్లో ఆ ప్లాస్టిక్ ఒకటే మిగులుతుంది మనుషుల కంటే కూడా. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది, అదేమి మట్టిలోనో ఎక్కడో కలిసే పదార్థం కాదు. కాబట్టి వీటి మీద దృష్టి పెట్టాలి. సాధ్యమైనంత వరకు వాడి పడేసే ప్లాస్టిక్ మనం వదిలేసేయాలి. తర్వాత మనం ముందు ఎక్కడికైనా బయట సామాన్లు కొనడానికి వెళ్ళినప్పుడు మనం బ్యాగులు పట్టుకెళ్ళే వాళ్ళం అంతే కదా, బట్ట సంచులు, గుడ్డ సంచులు, లేకపోతే ఏదైనా వైర్తో చేసిన బాస్కెట్లు ఇట్లాంటివి పట్టుకెళ్ళే వాళ్ళం. ఇప్పుడు పట్టుకెళ్తున్నామా? మనం షాప్కి వెళ్తే ఏది ఒక కవర్ ఇయ్యి అని అడుగుతాం, ఆ ప్లాస్టిక్ కవర్లనే తెచ్చుకుంటాము, అవనే వాడేస్తాము, మళ్ళీ తీసుకొచ్చి మన ఇంటి పక్కన ఎక్కడో పడేస్తాం. సో మళ్ళీ కూడా మనం పాత అలవాట్లు ఏవైతే ఉన్నాయో అవి చేసుకోవాలి. అదేవిధంగా కొంత మనకి రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది. మనం ఇంటిలో నుంచి తీసుకొచ్చి చెత్త బయట వేయకపోతే మన వీధంతా క్లీన్గా ఉంటుంది. ఆ తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి క్లీన్ చేసినా కూడా కొంత దానికి మీకు మేలు జరుగుతుంది. అది కాకుండా మనం వచ్చి మున్సిపాలిటీ వాళ్ళే వచ్చి క్లీన్ చేయాలి, నేను చెత్త వేసేస్తా, నాకు ఇష్టం వచ్చిన టైంలో నేను చెత్త వేసేస్తా, అది వాళ్ళ బాధ్యత, వాళ్ళు క్లీన్ చేయాలంటే కాదు, మన బాధ్యత కూడా మనం చేయాలి. సో అలాగనే మొత్తం ఈ 5 రోజులు కూడా కొంత స్టూడెంట్స్ మీరు ఎక్కువ ఉన్నారు, మీరు చాలా చక్కగా మాట్లాడుతున్నారు అందరూ. సో నేను చెప్పాను చైర్మన్ గారికి, కొన్నేళ్లలో మీకు కాంపిటీషన్ వస్తారు వీళ్ళు అని. మీలో ఎంతో మంది లీడర్లు అయ్యేటట్టున్నారు.
సో ఆ లీడర్షిప్ మీరు ఇలాంటి వాటిలో చూపించాలి. ఒకవైపు ఇలాంటి పరిశుభ్రమైన కార్యక్రమాల గురించి కూడా మీరు చొరవ తీసుకోవాలి. దాంతో పాటుగా ప్లాంటేషన్ ఎనీవే చెట్లు నాటడం అనేది పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాము. సో ఇందాక అమ్మాయి చెప్పినట్టు పుట్టినరోజుకి ఒక మొక్క నాటడం, మనకి అవకాశం ఉన్నప్పుడల్లా ఒక మొక్క నాటడం, ఇలాంటివన్నీ చేస్తే కూడా మనకి బాగా మన చుట్టూ పచ్చదనం పెరిగింది అంటే మనకి చాలా రకాల వ్యాధులు రావడానికి ఆ ప్రమాదం తగ్గుతుంది, మనకి ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది, ఆ రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ రెండు అంశాల మీద ఫోకస్ చేస్తూ మనం 5 రోజులు కార్యక్రమాలు చేస్తున్నాము. ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్స్, తర్వాత ఆశా వర్కర్స్, ఎస్హెచ్జి మెంబర్స్, ఆర్పీస్ అందరినీ కూడా నేను కోరేది ఏమిటి అంటే రొటీన్గా కాకుండా కొంత మీరు ప్రోయాక్టివ్గా వెళ్ళి మనకి ఈ కార్యక్రమాలన్నీ చేయాలి. అట్లాగే అంగన్వాడీ టీచర్స్ మాట్లాడారు, ఇక్కడ చిన్న మంచి అలవాట్లు నేర్పించాలి. సో వాళ్ళు గోళ్ళు కట్ చేసుకోవడం, రోజు స్నానం చేయడం, అంటే పర్సనల్ హైజీన్ చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ కూడా రేపు ఫ్యూచర్లో మీ పర్సనల్ పరిశుభ్రత చాలా ఇంపార్టెంట్. రోజు స్నానం చేయడం కానివ్వండి, మీ గోళ్ళు శుభ్రంగా ఉంచుకోవడం కానివ్వండి, మీ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి తెలియకుండానే మన మీద ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి మీ అందరూ కూడా వీటిలో ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్గా చేస్తారని అనుకుంటున్నా. అంటే 5 రోజులతో ఇది కాదు, ప్రతి నెల 3వ శనివారం కూడా మనం స్వచ్ఛదనం పచ్చదనం డే కింద చేసుకుంటాము. బట్ అదే కాకుండా కంటిన్యూస్గా మనకి ఎక్కడా కూడా జిల్లాలో ఇలాంటి జ్వరాలు రావడం, because అక్కడ క్లీన్గా లేదు, లేకపోతే దోమలు వచ్చాయి, జ్వరాలు వచ్చాయి అనే పరిస్థితి రాకుండా ఉండడానికి మనం అందరం కలిసి కృషి చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. Thank you.
Corporation municipal commissioner గారు, అందరికీ నమస్కారం. ఈరోజు మనం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కోసం ఇక్కడ హాజరున్నాము. ఈ కార్యక్రమంలోని ఎక్కువగా focus is on cleanliness and sanitation, secondly on drinking water, thirdly on seasonal diseases. So thank you for the feedback. One of the students here has given a feedback that there is an issue with respect to cleanliness, but cleanliness and sanitation are something which are inherent. They are part of our moral duty as well part of our civic duty. So my request to all the children here is that you are our young ambassadors. So when you go back to your homes, so tomorrow onwards, please help us out in waste segregation. Waste segregation is a very big issue in the municipalities. All the households do not do waste segregation. We all know what is dry waste, wet waste, still we do not do it. So as young ambassador, please help us out. Please do the waste segregation, help your parents, help them understand what is dry waste, wet waste, and so that we are able to collect it.
Secondly, my only request is for this Swachhadanam Pachadanam program, we have an elaborate list of activities that is planned for the 5 days. Please, you are requested to participate proactively throughout these 5 days. Thank you so much.